హాయ్ అండి, welcome to our channel. ఈరోజు కర్రీ వచ్చేసి చిక్కుడుకాయ వంకాయ టమాటా కాంబినేషన్లో కర్రీ అండి. చాలా బాగుంటుంది. చిక్కుడుకాయ అంటే తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. దీని తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని ఆయిల్ వేసి వేడయ్యాక చిక్కుడుకాయ ముక్కలు, వంకాయ ముక్కలు వేసి మగ్గించుకోవాలి. ఇవి మగ్గుతున్నప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకు దంచి పక్కనుంచుకున్నాను. ఇప్పుడు మగ్ మగ్గించుకున్న చిక్కుడుకాయ ముక్కల్లో ఆనియన్స్ ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు వేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని మరి కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం వేసుకుని కలుపుకొని కొంచెం వాటర్ వేసుకుని అలాగే హాఫ్ గ్లాస్ పాలు వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా అడుగు పట్టకుండా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. అంతేనండి, చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.